మన షోరూమ్కి జీటీఆర్ వెహికల్ సర్వీస్కి తడ నుంచి వస్తుంది. ADMS బండి సర్వీస్కి వచ్చింది. 2 సంవత్సరాలు అయింది. అసలు ఏం తుడవను కూడా తుడవల, బూజు పట్టిపోయినది బండికి, మట్టి. చూడండి మా బండి ఎంత పర్ఫార్మెన్స్ ఉందో చూడండి. ఇట్లా పెట్టుకొని ఉన్నా కూడా బండి ఎట్లా ఉండాలని అంటే చూడండి మా పవరు. ఇది మా ADMS బండి, మా షోరూమ్ సర్వీస్కి వచ్చింది. మేమే సర్వీస్ చేపిస్తున్నాం. కస్టమరు దీనికి కనీసం మట్టి కానీ తొడవను కూడా తొడవల. మా బండి అంత విధంగా 2 సంవత్సరాలు అయింది బండి. బండి సర్వీస్ చేస్తున్నాము, చేసిన తర్వాత చేస్తాము. ADMS service చేయించిన తర్వాత కస్టమర్ని అతన్ని అడుగుతాను, అతను మా సర్వీస్ గురించి, మా బండి గురించి ఎట్లుండదు అనేది. సార్ చెప్పండి సార్ ఒకసారి, బండి ఎట్లున్నది?
ADMS bike, electrician bike మేము 2 సంవత్సరాలుగా వాడుతున్నాము.
ఎన్ని సంవత్సరాలు సార్?
2 సంవత్సరాలుగా.
2 సంవత్సరాలుగా వాడుతున్నారు.
2 సంవత్సరాలుగా వాడుతుంటే రిపేర్ అనేది రాలేదు.
Very good sir.
సంవత్సరం రిపేర్ రాలేదానికి కొంచెం ప్రాబ్లం వచ్చేదానికి కాళహస్తి షోరూమ్ తెచ్చాము. మేము అడిగిన టైంకి చేశారు. అదేవిధంగా మెటీరియల్ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా తక్కువ రేటుతో మాకు బాగా సహకరించారు. అదేవిధంగా బైక్ కూడా బాగా చాలా బాగుంది. మెటీరియల్ కూడా తక్కువ రేటుతో ఇచ్చారు.
సార్ మేమేమైనా ఇబ్బంది పెట్టాం సార్?
ఏం ఇబ్బంది ఏం లేదు.
మీకు ఏమైనా అమౌంట్ కానీ సర్వీస్ అయితే 2 సంవత్సరాల నుంచి వాడినారైనా కూడా మేమేమన్నా దాని గురించి ఎక్కువ వేసుకొని
ఇబ్బంది ఏం పెట్టలేదు. ఖర్చు కూడా ఎక్కువ ఏమీ లేదు. మనం చేయాల్సింది నీట్గా మెకానిక్ లేబర్ బాగా చేశాడు. అదేవిధంగా ADMS కాళహస్తిలో షోరూమ్కి ఎవరైనా చేసుకోవాలంటే కాళహస్తి
Thank you sir. మా సర్వీస్ మీకు నచ్చింది సార్?
సూపర్ చేశారు సార్.
సార్ వాళ్ళు తడ 2 సంవత్సరాలు అయింది బండి, మట్టిని కూడా ఒకరు గుడ్డేసి కూడా తొడవలేదు. అయినా కూడా బండి పర్ఫార్మెన్స్ ఎక్సలెంట్గా ఉన్నది. ADMS బండ్లు ఏ షోరూంలో అయినా మీరు కొనుక్కొని ఇబ్బంది ఏం లేదు, మంచిగా వాడుకోవచ్చు. సార్ మా సర్వీస్ ఏమైనా ఇబ్బంది ఉందా?
ఎటువంటి ఇబ్బంది లేదు సార్, సూపర్ ఉంది. టయానికి చేశారు మాకు. అదేవిధంగా.
Thank you sir, thank you sir. జై ADMS, జై ADMS.